హలో అందరికీ, ఈరోజు జొన్నలు పెరుగు బెల్లంతో ఈ త్రీ ఐటమ్స్తో పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు ఎక్కువగా తీసుకునే రెసిపీ నేనైతే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రెసిపీ తింటే జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది, పొట్ట నిండినట్టు ఉంటుంది, కానీ వెరీ లైట్ ఫుడ్లా ఉంటుందండి. ఈ రెసిపీ డైట్లో ఉన్న వాళ్ళకి the best recipe అండి. చిన్నపిల్లల నుండి వృద్ధుల వాళ్ళ వరకు ఏ వయసులో ఉన్న వారైనా తీసుకోవచ్చు. ఈ సమ్మర్లో శరీర వేడిని తగ్గిస్తుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది అండ్ కొలెస్ట్రాల్ని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. మరి ఇంత మంచి రెసిపీ ఏ విధంగా చేస్తున్నానో సో ఒకసారి ప్రాసెస్ చూసేయండి. So first of all welcome back to Seetha Tasty Hub and Vlogs. So first time చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోలో చూపించిన విధంగా ఈ కప్పుతో ఒక కప్పు జొన్నలు తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఆ జొన్నల్లోని డస్ట్ అంతా పోయే వరకు శుభ్రంగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగి పెట్టుకోండి. అండ్ జొన్నలు మునిగేలా అండ్ కొంచెం ఒక ఇంచ్ పైకి వాటర్ పోసుకొని నైట్ అంతా నానబెట్టుకోండి. దీన్ని నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే ఈ విధంగా ఉంటుందండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగా నాని ఉంటుంది.
నానబెట్టుకోలేని వాళ్ళు మనం ప్రిపేర్ చేసుకునే ముందు ఒక త్రీ అవర్స్ ముందు దీన్ని అయితే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఈ వాటర్ని వడబోసుకోండి. ఈ వాటర్ని పడేయకుండా మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ఈ జొన్నల్ని ఇప్పుడు మనం ఒక జార్లో వేసుకొని బా ఒక టూ టైమ్స్ అంటే అటు ఇటు ఒక టూ టైమ్స్ బ్లెండ్ చేసుకోండి బాగా. అంటే మరీ రవ్వలాగా కాకుండా మరీ జొన్నలు జొన్నలు కాకుండా కొంచెం బరక బరకలాగా కొన్ని కొన్ని సగం సగం జొన్నల్లాగా ఉండాలండి. చూశారు కదా ఈ విధంగా. దీన్నైతే ఇప్పుడు మనం ఒక కుక్కర్లో వేసుకోండి. అండ్ నెక్స్ట్ మనం ఏ బౌల్తో అయితే జొన్నలు తీసుకున్నామో అదే బౌల్తో ఒక ఫైవ్ బౌల్ వాటర్ తీసుకోండి. మనం ఇంతకుముందు రీయూజ్ చేసుకోవచ్చు అని అన్నా కదా, వడబోసుకున్న వాటర్ని అయితే ఇక్కడ తీసుకోండి. నేను ఫైవ్ బౌల్స్ వాటర్ తీసుకున్నా. అండ్ తర్వాత ఒక స్పూన్ ఉప్పును వేసుకోండి. అండ్ తర్వాత మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకోండి. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికినప్పుడే మూత తీసేసుకోవాలి, ఎందుకంటే మా అడుగు భాగం మాడిపోతుందండి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత కలుపుతూ ఉండాలి. ఈ జొన్నలు మనం ఇలాగే తీసుకుంటే చేదుగా ఉంటుంది, తినలేము. అందుకోసమే నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం వేసుకుంటున్నానండి. బాగా కలుపుకోండి. చూశారు కదా, మొత్తానికి ఈ జొన్న రైస్ అయితే బాగా ఉడికింది. నెక్స్ట్ ఈ జొన్న రైస్ అయితే బాగా ఉడికిందండి. నెక్స్ట్ మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పెరుగునైతే ఇందులోకి వేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకొని పెరుగునేసుకోండి. అండ్ నెక్స్ట్ బాగా కలుపుకోండి. ఈ పెరుగు అంతా జొన్న రైస్లో కలిసే విధంగా బాగా కలుపుకోండి.
ఇంతేనండి, వెరీ వెరీ సింపుల్ అండి. చాలా ఈజీగా మనమైతే పాతకాలంలో మన అమ్మమ్మ వాళ్ళు చేసుకునే విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లో మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదా, దీన్ని చూస్తుంటేనే నోరూరుతుంది, చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది కదా. ఇది చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. డయాబెటీస్ వాళ్ళకి ఇది చాలా బెస్ట్ అండి. కావాలంటే బెల్లంని స్కిప్ చేసుకోవచ్చు. సో ఈ సమ్మర్లో the best recipe అండి, మీరు కూడా ట్రై చేయండి. అండ్ ట్రై చేసినట్లయితే ఈ రెసిపీని మీ సైడ్ ఏమంటారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్ చేస్తే ఆ రెసిపీ చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క లైఫ్ నా నెక్స్ట్ వీడియోకి మోటివేషన్ అవుతుంది.